Hi friends, internship jobs అయితే పడ్డాయి. High High Energy Material Research Laboratory, Government of India Defence డిపార్ట్మెంట్లో ఇంటర్న్షిప్స్. సో ఇంటర్న్షిప్స్ వచ్చేసి ఆ, ఎవరికైతే ఇది ఇంజనీరింగ్ అండ్ యూజీ అంటే ఇంజనీరింగ్ అండ్ ఎంటెక్ చదివే వాళ్ళకి, ఫైనల్ ఇయర్స్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. Internship six months internship, Ministry of Defence కాబట్టి చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. సో బేసిక్ ఇక్కడ ఏంటంటే మనకు ఇచ్చారు టోటల్గా అరౌండ్ ఫార్టీ ఫార్టీ ఇంటర్న్షిప్స్ ఉన్నాయి. ఈచ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో like civil, mechanical mechanical electronics ఇలాగా. సో కింద అయితే మీకు ఇంటర్న్షిప్స్ ఏ ఏ విభాగాల్లో ఉన్నాయో ఇంటర్న్షిప్స్ ఇక్కడ ఇచ్చారు. సో క్లియర్గా చూపిస్తాను. అయితే వీడియో చూసే ముందు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకు మెకానికల్లో పది ఇంటర్న్షిప్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్. అలాగే ఆ, మీకు కెమికల్లో టెన్, తర్వాత ఫిజిక్స్లో రెండు. సో మెయిన్గా మెకానికల్, కెమికల్లో ఎక్కువ ఉన్నాయి ఇంటర్న్షిప్స్. అలానే ఏరోస్పేస్, ఇంకా electrical, physics, computer engineering, so electronics ఇలా మొత్తం కలిపేసి ఆల్మోస్ట్ నలభై వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఇంటర్న్షిప్స్. సో ఇది బేసిక్గా ఏంటంటే ఆ, పూణేలో ఉంటాయి ఈ వేకెన్సీస్. సో కాబట్టి మెయిన్గా ఏంటంటే ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై తారీఖు ఉంది. సో ఏదైతే జనవరి ఇరవై లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఫోర్టీన్త్ జనవరికి వచ్చేసాం కాబట్టి వెంటనే అప్లై చేసుకోవచ్చు. విత్ ఇన్ సిక్స్ డేస్లోనే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇచ్చారు సెవెంత్ I mean ఐదు వేలు మంత్లీ మంత్లీ స్టైఫండ్ ఐదు వేలు ఇస్తారు. కాకపోతే ఇది చాలా తక్కువ అనుకోవచ్చు కానీ బట్ ఏదైతే ఆపర్చునిటీ ఉందో అది ఫ్యూచర్లో బాగా పనికొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఇలాంటి ఏదైతే ఈ DRDOలో ఇంటర్న్షిప్ చేశారు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఇంటర్న్షిప్ చేశారంటే ఫర్దర్గా మీకు ఇస్రో ఇలాంటి వాటిల్లో అప్లై చేసినప్పుడు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి అప్లై చేసుకోవడం బెటర్ ఉంటుంది. సో బేసిక్గా ఇక్కడ మినిమం క్వాలిఫికేషన్స్ ఇంతకుముందు చెప్పినట్టే BTech or M A M Tech, M S C final year వాళ్ళకి, లాస్ట్ సెమిస్టర్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఇంటర్న్షిప్ వచ్చి సిక్స్ మంత్స్. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీకు sixty to sixty percent marks అయితే కంపల్సరీ ఉండాలి, మినిమం సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. అంటే six point five grade scale అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ ఉండాలి. ఏజ్ ట్వంటీ ఎయిట్ బిలో ఉండాలి. So at the same time మనకి ఆ, ఒక బయోడేటా అయితే అటాచ్ చేసి పంపించాలి త్రీ హండ్రెడ్ వర్డ్స్ కంటే బిలోగా. సో తర్వాత ఇంటర్న్షిప్ చెప్పాను కదా ఆల్రెడీ పూణేలో ఉంటుంది ఇది six months. Boarding and lodging ఏమి ఇవ్వరు, కాకపోతే ఆ, కొంచెం సబ్సిడైజ్లో లంచ్ ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి హెచ్ఈఎంఆర్లో. అంటే సబ్సిడీ సబ్సిడీలో అంటే ఫుడ్ కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. మీరు అకామిడేషన్ ఒకటి చూసుకోగలిగితే బాగుంటుంది. అలానే స్టైఫండ్ వచ్చేసి సిక్స్టీన్ సిక్స్ మంత్స్ ఉంటుంది స్టైఫండ్. నెక్స్ట్ వచ్చేసి త్రీ మంత్స్ ట్రైనింగ్ తర్వాత మనకి ఫస్ట్ ఇస్తారు, తర్వాత మిగతాది ఇస్తారు సంథింగ్ చెప్పారు ఇక్కడ. సో ఇక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు మనము ఒక ఎన్వలప్లో ఇలా అప్లికేషన్ ఫర్ పెయిడ్ ఇంటర్న్షిప్ అని రాసి పంపించాలి. ఆ తర్వాత ఇక్కడ లాస్ట్ డేట్ యాక్చువల్లీ ఇక్కడ టెన్ డేస్ ఫ్రమ్ అడ్వర్టైజ్మెంట్ అన్నారు.
మనకు లాస్ట్ డేట్ వచ్చేసి టెన్త్ టెన్ డేస్ అన్నారు కదా, last date twentieth January twentieth January లోపల అక్కడికి రీచ్ అవ్వాలి మీ application. At the same time intimation మనకి ఒకవేళ మీ బయోడేటా వాళ్ళకి నచ్చింది సెలెక్ట్ అయ్యారు అంటే నా క్యాండిడేట్స్కి ఇరవై మూడో తారీఖు లోపల మనకి ఇంటిమేషన్ వస్తుంది. ఇంటిమేషన్ వచ్చిన తర్వాత జాయినింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ Two thousand twenty six February ఫస్ట్కి జాయినింగ్ డేట్ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇవి ఇంపార్టెంట్ డేట్స్. మీకు ఇరవై మూడో తారీఖు ఇరవై ఐదవ తారీఖు లోపల అక్కడికి రీచ్ అవ్వాలి అప్లికేషను. ఇంటిమేషన్ ట్వంటీ థర్డ్కి వచ్చేస్తుంది. First February internship start date అనమాట. సో అది.
సో కాకపోతే బిఫోర్ ఇక్కడ వెబ్సైట్లో వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు మీకు. సో వెబ్సైట్లో చూసుకుంటే లాస్ట్ డేట్ ఇక్కడ ట్వంటీ జనవరి అని ఇచ్చారు. So publish date ninth January, but last date twentieth January అని ఇచ్చారు. సో ఈ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో లింక్ను పెట్టేసి మీరు అప్లై చేసుకోవచ్చు. So at the same time మనం ఒకవేళ ఇంకేమైనా గవర్నమెంట్ జాబ్స్లో ఉంటే వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలి. సో మిగతా ఏంటంటే అప్లికేషన్ ఇలా ఫామ్ కూడా ఇచ్చారు. సో ఈ ఫామ్ ఫిల్ చేసేసి ఫోటోగ్రాఫ్ పెట్టేసి మీ యొక్క నేము, క్వాలిఫికేషను, ఈ బ్రాంచ్ కోడ్, సో ఇలాంటివన్నీ ఫిల్ చేసేసి ఈ ఒక కవర్ లెటర్ కూడా ఉంటుంది. కవర్ లెటర్ కూడా ఫిల్ చేసేసి మీరు వెంటనే దీన్ని ఒక ఎన్వలప్లో పెట్టి వాళ్ళకి పంపించాలన్నమాట. సో ఎందుకంటే మీరు చదువుతున్న కాలేజ్లో కాలేజ్లో ప్రిన్సిపల్ దగ్గర నుంచి కూడా సంతకం పెట్టించుకోవాల్సి వస్తుంది ఈ ఫామ్ మీద. సో చేసేసుకుని వెంటనే మీరు డైరెక్ట్గా ఇక్కడికి పంపించాలి అప్లికేషన్ బై ఎన్వలప్లో. సో ఎన్వలప్లో ఈ అడ్రస్కి పంపించాలి. బేసిక్గా అడ్రస్ కూడా ఇచ్చారు. సో సో ఇక్కడ వెబ్సైట్లో.